హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. Karthika masam అనగానే పూజలకు సంబంధించిన మాసంగా చెప్పుకోవచ్చు. karthika masam శివునికి ప్రీతికర మాసంగా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో దీపారాధన చేసే శివ అనుగ్రహం కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో అయితే నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది, అలాగే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఎలా వెలిగించాలి, ఏ నూనెతో దీపం వెలిగించాలి, ఉసిరికాయ దీపం ఎలా వెలిగించాలి, నెయ్యి దీపం ఎలా వెలిగించాలి, నైవేద్యంగా ఏం సమర్పిస్తే మంచి ఫలితం లభిస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేయడం సాధ్యపడిన వారికి కార్తీక శుక్ల ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఈ రెండు రోజుల్లో చేసే దీపారాధన వల్ల సంవత్సరంలో దీపారాధన చేసే వచ్చే పుణ్య ఫలితం అయితే ఈ రెండు రోజుల్లో చేయడం వల్ల వస్తుందని మన నమ్మకం. కార్తీక మాసంలో సాయంత్రం పూట ఆలయాల్లో కానీ, తులసి కోట వద్ద కానీ, రావి చెట్టు వద్ద కానీ, నది వద్దన ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి పుణ్యం లభించి శివ సన్నిధి పొందుతారని కార్తీక పురాణంలో అయితే ఉంది. ఇక ఇంకా చెప్పుకోవాలంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల సంవత్సరం సంవత్సరంలో పుణ్యం అంతా ఆ రోజు వస్తుందని నమ్ముకోవచ్చు. అలాగే నవే నైవేద్యంగా ఏం పెట్టాలని కూడా కొంతమందికి డౌట్ కూడా వస్తుంది కదా. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా వినండి. నైవేద్యంగా చాలామంది రవ్వ కేసరి ఇంకా సేమియా అయితే పెడతారు కదా, కానీ అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. పరమాన్నం లేదా వడపప్పు, చక్కెర నైవేద్యంగా పెట్టాలి. పులిహోర లాంటిది కూడా చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇదే పెట్టాలి అని ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనం దీపారాధన చేసేటప్పుడు మూడు వందల అరవై ఐదు అంటే సంవత్సరం సరిపడా దీపం దీపారాధన చేసినప్పుడు అలాగే నైవేద్యాన్ని కూడా సంవత్సరానికి సరిపడా పెడితే పుణ్యం లభిస్తుంది కదా. అలాగే పులిహోర అయితే అన్నం కదా, ఒక్కొక్కటి కౌంట్ చేసుకోవచ్చు కదా, అందుకే ఆ విధంగా ఆ లెక్క ప్రకారం అయితే చెప్పాను. ఇంకా నేనైతే కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసుకున్న తర్వాత ఆ రోజు మార్నింగ్ అయితే ఉసిరాకులు నీళ్ళలో వేసుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తే చాలా మంచిదంట. ఎందుకో రీజన్ అయితే వీడియో ఎండింగ్లో చెప్తా వినండి. ఇక ఇంట్లో దీపారాధన అయితే చేసి దగ్గరలో ఉన్న శివాలయం, మా కులదైవం శ్రీ కంఠమహేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్ళినాము. ఇంకా అక్కడికి వెళ్ళగానే అంత శుద్ధి చేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అక్కడంతా అలంకరించి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిగిన దానిలో దీపారాధన అయితే చేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా నేనైతే వడపప్పు పెట్టినాను. పండ్లు ఉంటే కూడా పండ్లు కూడా పెట్టొచ్చు. ఇక అలాగే ఉసిరి దీపం కూడా పెట్టాను. ఉసిరి దీపం ఎలా పెట్టాలని చాలామందికి అయితే డౌట్ వస్తుంది. మీద కొంచెం తీసేసి పువ్వు ఒత్తి చేయాలి. పువ్వు ఒత్తిని నూనెలో కాసేపు ఉంచిన తర్వాత ఆ పువ్వు ఒత్తిని ఉసిరి ఉసిరి మీద పెట్టి దీపం అయితే దీపారాధన చేయాలి. ఉసిరి దీపమే కానీ ఏ దీపారాధన చేసినా సరే దీపం కొండెక్కేంత వరకు అక్కడనే ఉండి ఆ ఉసిరికాయని నైవేద్యంగా తీసుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ స్పెషాలిటీ చెప్తాను అని చెప్పా కదా, చెప్తున్నాను. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, ఏమైనా తప్పు ఉంటే కామెంట్ చేయండి. ఒక మునీశ్వరుడు ఒకరోజు భిక్షాటన చేసుకుంటూ ఒక వృద్ధురాలి ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేవి భవతి భిక్షాందేవి అని భిక్షాటన చేసి అడిగాడు. అప్పుడు ఆ వృద్ధురాలు చాలా పేదరికంలోని తన ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు అనమాట. దేవుని దగ్గర పొద్దున నైవేద్యంగా ఉసిరికాయనైతే పెట్టింది. ఆ ఉసిరికాయనే తెచ్చి ఆ మునీశ్వరుడికైతే భిక్షాటన చేసింది. ఇంకా అప్పుడు ఆ మునీశ్వరుడు ఆ వృద్ధురాలి గొప్పతనాన్ని మెచ్చి అట్లాంటి బంగ్ బంగారు ఉసిరికాయలను ఒక పది ఉసిరికాయలను తన ఇంట్లో ఉంచాడనమాట.
ఇలా.
ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెట్టడం వల్ల చాలా పుణ్యం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. మనకు తెలిసిన శివసూత్రం, లక్ష్మీ సూత్రం ఇలాంటి సూత్రాలన్నీ చదువుకుంటూ దీపం కొండెక్కేంత వరకు అక్కడనే ఉండడం శ్రేష్టమని చెప్పుకోవచ్చు. చాలామంది అయితే నాకు తెలిసి అక్కడ పెట్టిన నైవేద్యాన్ని అక్కడే వదిలేసి వెళ్తుంటారు. కానీ అలా కాకుండా అక్కడ పెట్టిన నైవేద్యాన్ని కొద్దిసేపటి తర్వాత మనమే స్వీకరిస్తే మంచిది, ఏం కాదు. నేనైతే అలానే చేశాను. అలాగే ఓం నమ శివాయ అని చెప్పేసి పిండితోని రాసి తెల్లటి పుష్పాలతో అలంకరి karthika masam స్పెషాలిటీ గురించి అయితే ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ Kavya Ranjith Goud. Bye bye.